Hi friends, welcome back to our channel. నేను మీ సంతోష్. నేనే ఈరోజు బాచుపల్లి KRCR COLONY ఉన్న saibaba gudini అయితే మీకు చూపించబోతున్నాను. ఈ గుడి కట్టి సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ మీకు నాగశిలలు కనిపిస్తున్నాయి కదా, వీటిని శ్రావణ మాసంలో ప్రతిష్టాపన చేశారు. కాస్త ముందుకు వెళ్తే సాయిబాబా గారికి ఇష్టమైన ఒక వృక్షం అయితే కనిపిస్తుందండి. ఇదే ఆ వృక్షము. దీన్నే కదంబ వృక్షము అని అంటారు. కదంబ వృక్షం అంటే చాలామందికి తెలియదు కదా, ఈ కదంబ వృక్షాన్నే మేడి చెట్టు అని అంటారు. మార్గశిర పౌర్ణమి రోజు దత్తాత్రేయ స్వామి జయంతిని జరుపుకుంటారు. మార్గశిర చతుర్దశి నాడు దత్త భగవానుడు జన్మించినా కానీ దత్తాత్రేయ జయంతి మాత్రము పౌర్ణమి రోజే చేస్తారు. మనం ఇప్పుడు గుడి లోపలికి వెళ్దామండి. గుడిలో ఉన్న బాబా వారిని అలాగే దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళు దత్తాత్రేయ జయంతి రోజు ఎంతమంది ఈ గుడికి వచ్చారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ మార్గశిర పౌర్ణమికే మరొక పేరు ఉందండి, దీన్నే కోరల పున్నమి అని అంటారు. పూర్వకాలంలో ఈ కోరల పౌర్ణమి రోజు కుక్కలకి చపాతీలు కానీ రొట్టెలు కానీ ఇలాంటివి పెట్టేవారంట. దేవుడికి మనం నైవేద్యం పెట్టినప్పుడు ఎంగిలి అనేది అసలు చేయము కదా, కానీ ఈ కోరల పౌర్ణమి రోజు మాత్రము రొట్టెలు కానీ బన్నులు కానీ ఇలాంటివి కుడుములు ఇలాంటివి ఏవి పెట్టినా కానీ మొదటగా కొరికి పెట్టేవారంట. బాబావారి ఆలయ ప్రాంగణంలోనే మనకి ఇలా శివలింగం అయితే ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఈ శివలింగానికి స్వయంగా వచ్చి అభిషేకము చేసుకోవచ్చు. బాబావారి ఆలయ ప్రాంగణంలో ఉన్న దునిని దర్శనం చేసుకోవడానికి వెళ్దాం. ఇలా దుని చుట్టూ ఎందుకు ప్రదక్షిణ చేస్తారు అనేది మీకు ఎవరికైనా తెలుసుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయ స్వామి జయంతి రోజు గురు చరిత్ర, దత్త చరిత్ర, శ్రీపాద వల్లభ చరిత్ర, షిరిడి సాయిబాబా చరిత్ర వంటివి పారాయణం చేస్తారు.
బాబావారి గుడి చుట్టూ ప్రదక్షిణ అలాగే దుని చుట్టూ ప్రదక్షిణ చేసి లింగాభిషేకం చేసిన తర్వాత బాబావారిని దర్శించుకోవడానికి లోపలికి అందరం వెళ్తున్నాము. ఈరోజు దత్త జయంతి సందర్భంగా చాలామంది భక్తులు అయితే ఇక్కడికి వచ్చారు. బాబా గుడి లోపలికి వెళ్ళగానే మనకి ఈ విధంగా వినాయకుని దర్శనం చేసుకున్న తర్వాత వెనకాల నుండి వెళ్తే మనకు దత్తాత్రేయ స్వామి దర్శనం కూడా జరుగుతుందండి. దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇలా బాబావారి దగ్గరికి వచ్చి బాబావారి పాదాలను తాకి మొక్కుకొని కిందికి వెళ్తున్నాము. ఇంకాసేపట్లో బాబావారికి మధ్యాహ్న హారతి ఇవ్వడము జరుగుతుంది. ఇక్కడ ప్రతి గురువారము కూడా అన్నదాన సంతర్పణ కార్యక్రమము జరుగుతుంది. భోజన కార్యక్రమాలు స్టార్ట్ అయ్యాయి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఇందులో మీరు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you everyone.